గాంధీల కుటుంబం అని పిలువబడే నెహ్రూల కుటుంబంలోని వారసులు ఏదో ఒకటి చేసి దేశాన్ని తమ గుప్పెట్లో ఉంచుకోవాలి, దేశంలో అధికారంలో ఉండాలి అని ఆలోచించారే కానీ ఈ దేశంలో ఉంది ప్రజాస్వామ్యం, ప్రజలకు నచ్చిన వారికి ఓటు వేయడం ద్వారా ఆ అధికారంలో ఉంటాము లేకపోతే లేదు అని ఎప్పుడూ ఆలోచించలేదు. సేమ్ తండ్రినే ఫాలో అవుతూ రాజీవ్ గాంధీ లాగా RahulGandhi ఎలక్షన్ కమిషన్ మీద, ఈవీఎంల మీద ఆరోపణలు చేస్తున్నారు. రాజీవ్ గాంధీ ఏమో బ్యాలెట్ పేపర్స్ తీసుకురండి, ఆ బ్యాలెట్ పేపర్స్ వల్లే అధికారాన్ని కోల్పోయాము, ఈవీఎంలు తీసుకురావాలి అని అప్పుడు ఆయన ఈ బ్యాలెట్ పేపర్లు పోవాలి, బ్యాలెట్ పేపర్ల వల్లే బీజేపీ గెలవడానికి కారణమైందని ఆయన చేసిన తప్పులేంటి, ఆయన ప్రజలు ఎందుకు కోరుకోలేదు, అసలు Congress ని అధికారాన్ని ఎందుకు దించేశారు అనే విషయాన్ని పక్కన పెట్టేసి వీళ్ళు చేసిన అరాచకాలన్నింటినీ కప్పిపుచ్చుతూ ప్రజల ముందు చాలా సైలెంట్గా ఎంత నెమ్మదస్తుడుగా మాట్లాడారో చూసారుగా. ఇప్పుడు సేమ్ tandrikitaggatanayudu అనిపించుకుంటూ RahulGandhi కూడా అదే చేస్తున్నాడు. ఇప్పుడు ఈయనేమో ఈవీఎంలను బ్లేమ్ చేస్తూ మళ్ళీ బ్యాలెట్ పేపర్స్ బ్యాక్ తీసుకొని రావాలి అని చూస్తున్నాడు.